యాంకర్లంటే బుల్లితెర అలాగే వెండితెర అభిమానులకి కానీ తారలకి కానీ మధ్య వారధిగా ఉంటూ ఉంటారు. అయితే మనం తెలుగులో ఎంతోమంది బుల్లితెరకు సంబంధించిన యాంకర్లను కానీ వెండితెర యాంకర్లను కానీ మనం చూస్తూనే ఉన్నాం. ఉదయభాను, సుమ, అయిత ఇలా ఎంతోమంది. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే కన్నడ చిత్ర పరిశ్రమలో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటి, టీవీ వ్యాఖ్యాత అపర్ణ వస్తారే కన్నుమూశారు. గత కొన్నాళ్లుగా ఆమె ఊపిరితిత్తుల క్యాన్సర్తో పోరాడుతూ చికిత్స తీసుకుంటున్నారు. అయితే ఎక్కడో కన్నడంలో ఒక ఆవిడ చనిపోతే మనకేంటండి న్యూస్ అని మీరు అనుకోవచ్చు. గతంలో ఈవిడ అంటే దాదాపుగా మనకి కనుక చూసుకున్నట్టయితే తెలుగు ప్రేక్షకులకు కూడా ఈవిడ కొంతవరకు సుపరిచితమే. దూరదర్శన్ అలాగే అప్పట్లో ఒక 20-25 సంవత్సరాల క్రిందట వచ్చే టీవీ ఛానల్స్లో ఆవిడ తెలుగులో కూడా నటించడం జరిగింది. అయితే ఆవిడకి తెలుగు ప్రపంచానికి కొంతవరకైనా సంబంధం ఉందని చెప్పొచ్చు. అంతేకాకుండా సుమ, ఇలాగా ఝాన్సీ ఇట్లాంటి ఎంతోమంది సీనియర్ యాంకర్లతో కూడా ఆవిడ కలిసి పనిచేశారు. బహుశా అవి కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు అని చెప్పొచ్చు. అయితే బెంగళూరులో ఆమె తుది శ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. అపర్ణ మరణంపై కన్నడ సినీ రాజకీయ ప్రముఖులు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. అపర్ణ వస్తారే ఇక యాంకర్గానే కాకుండా నటిగా, రేడియో జాకీగా కూడా ఆవిడ గొప్ప గుర్తింపు తెచ్చుకున్నారు. కెరియర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత బుల్లితెర మీద అడుగుపెట్టి కొన్ని సీరియల్స్లో నటించారు. అలాగే పలు షోలకు హోస్ట్గా వ్యవహరించారు. ప్రస్తుతం బెంగళూరులోని నమ్మ మెట్రో రైల్లో ప్రయాణికురాలు సూచనలు అందించే వాయిస్ ఆవిడదే. ఆమె ఇప్పుడు క్యాన్సర్తో మృతి చెందడం చాలా అంటే చాలా బాధగా కన్నడ ప్రభుత్వం ఫీల్ అవుతుంది.